Bigg Boss eight చూస్తున్నారా?
చూస్తున్నా.
ఎలా ఉంది ఈ సీజన్?
ప్రస్తుతానికి పర్లా, ఇప్పుడు బాగానే ఉంది.
ఓకే, అంటే పోయిన సీజన్ల కంటే ఈ సీజన్ ఇంకా బాగుందా?
లేదు, జీరో.
జీరోనా? ఎందుకు అలా అనేసిన ఒకేసారి?
అంటే తీసుకున్న వాళ్ళు కరెక్ట్గా తీసుకోవాలి నాగార్జున గారు.
ఓకే,
అది అంటే కొంచెం కొంచెం ఫామ్ ఉన్న వాళ్ళే, బాగా మనకు తెలిసిన వాళ్ళు తీసుకుంటే, అంటే ఇప్పుడు ఆల్రెడీ తెలిసిన వాళ్ళే, కాకపోతే ఏంటంటే ఎప్పుడో తెలిసిన వాళ్ళు తీసుకున్నారు, అది వచ్చిన ప్రాబ్లం.
సో సీజన్ ఎయిట్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
సోనీ.
సోనియా. ఓకే, సోనియానా?
ఉమ్, ఉమ్.
ఓకే ఓకే. సో మీకు ఎలా అనిపిస్తుంది మిగతా వాళ్ళ పర్ఫార్మెన్స్ సోనియాది కాకుండా?
ఆమె ఆర్జే శిష్యురాలు, ఈమె నా శిష్యురాలు.
శేఖర్ బాషాది కూడా కొంచెం పర్లే, బాగానే ఉంది.
మూతి మీద గుద్దుతావా?
ఓకే, ఇంకా
ఇంకంతే, నాకు వీళ్ళిద్దరే నచ్చారు ఇందులో. ఇంకా
అంతమందిలో పద్నాలుగు మందిలో ఇద్దరే నచ్చిరా?
అంతే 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 యావరేజ్.
ఓకే,
అంత ఏముంది, కొట్టుకోవడం కొట్టుకునే లేకైతే మనం ఫ్రాంక్ వీడియోలోనే చూస్తున్నాం, అక్కడ టీవీల ముందుకు వెళ్ళి చూస్తాం ఎందుకు? డేటా బొక్క ఫోన్లో చూస్తే. సో
మరి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇస్తారు కదా, చూస్తున్నావా?
అదే అంటున్నా, డేటా బొక్క అంటున్నా, లేదా ఛార్జింగ్ బొక్క అంతే.
అంతేనా? అంటే బాగా కొట్టుకోవట్లేరా?
కొట్టుకుంటున్నారు. మన బయట వైన్ షాప్ దగ్గరికి వెళ్తే గొడవలు చూస్తూనే ఉంటాం కదా, మళ్ళీ అందరూ టీవీ ముందు కూర్చొని చూడాలా?
మనం కాదు, నువ్వు వైన్ షాప్ పోయేది.
మీరు అలా వచ్చారా? ఓకే, వైన్ షాప్ దగ్గర చూస్తూనే ఉంటాం కదా, సో అట్లా.
బెజవాడ బెబక్కకి తమ్ముడు.
ఆ.
సో కిరాక్ సీత పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
పర్లేదు, ప్రస్తుతానికైతే బాగానే ఆడుతున్నారు. కార్డు వాళ్ళు ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తారేమో అని వెయిట్ చేస్తున్నాం.
Okay,
entry
Wild card
wild card entry.
wild card వాళ్ళు.
మరి బేబక్క పోవటం మంచిగుందా లేదా?
విజిల్ అంత పని చేసింది, మరి ఏం చేస్తాం కుక్కరు.
ఓకే, కుక్కర్తోటే పోయిందంటవా?
మరి అంతేగా, రాత్రి కూడా ఆమె అదే మాట్లాడింది, జీవితంలో కుక్కర్ ఇంత పని చేసిద్దని ఎప్పుడు అనుకోలేదు అంది.
ఓకే, విష్ణుప్రియ?
అదే విష్ణుప్రియ మాట్లాడితే ఏడుస్తుంది, ఎందుకు ఏడుస్తుందో కూడా కారణం లేకుండా ఏడుస్తుంది, కొంచెం సెంటిమెంట్.
అరే అప్పుడప్పుడు ఇటీట కూడా అంటుందిగా, ముక్కులు కూడా చూపిస్తుందిగా.
ముక్కులు చూపుతుంది, రాత్రి డ్యాన్స్ కూడా బాగా చేసింది అట్లా.
ఓకే, సో ఫైనల్ shekar basha గురించి మాత్రం ఎలా ఉంది?
shekar basha బయట ఎలా అయితే యుద్ధం చేశాడో లోపల కూడా అలాగే యుద్ధం చేస్తున్నాడు. కాకపోతే అది ఎంతవరకు వెళ్ళిద్దో చూడాలి.
full jokes
Aditya ఓం.
ఆయన సూపర్, బాగానే ఆడు
ఓకే, ఎప్పుడో మనకి లాహిరి లాహిరి లాహిరిలోనో ఒక ఆర్టిస్ట్గా ఒక హీరోగా తెలుసు, తిరిగి ఇప్పటికి వచ్చిండు, ఆదరిస్తారంటారా?
ఆదరిస్తారు. ఎందుకంటే జనాలకి పాతది ఎలాగో మళ్ళీ కొత్తదనం కనపడుతుంది కాబట్టి కంపల్సరీ ఆదరిస్తారు.
ఓకే, ఫైనల్గా ఎవరు గెలుస్తారంటారు కప్పు?
అది గెస్ చేయలేము మనం.
సరే, okay, top five contestants.
Sony ఉంటుంది అనుకుంటున్నా, శేఖర్ బాషా, ప్రేరణ,
ప్రేరణ ఉంటుంది. పెద్ద నూరులో వాళ్ళవి
Okay, చెప్పు చెప్పు. మూడు.
అనిపిస్తలేదా? ఎట్లా అరుకుతారు
విష్ణు, చెప్పు.
విష్ణుప్రియ, ఇంకా ఆయన నిఖిల్ కూడా ఉంటాడు.
మరి మణికంఠ పరిస్థితి ఏంది?
మణికంఠ స్లోగా ఉన్నాడుగా, చూడాలి మరి మణికంఠ పని.
మరి.
అది
Bebakka elimination కరెక్టే అంటారా?
కుక్కర్ మరి అంత పని చేసింది, ఏం చేస్తాం మనం, అంతే కదా.
కుక్కర్ వల్ల వెళ్ళిపోయింది అంటారా? ఓకే, సోనియా పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? చాలా మంది నెగిటివ్ అంటున్నారు కదా, ఆమె మీ ఓవర్ యాక్టింగ్ చేస్తుంది అంటున్నారు.
నెగిటివ్ అంటే అది ఏం లేదు, కరెక్ట్గా ఆమె బాగానే ఆడుతుంది ప్రస్తుతానికి. ఆ లవ్ ట్రాక్ ఏమైనా వస్తుందేమో అనుకుంటున్నాం మేము, అది వస్తే కొంచెం బాగుంటుంది.
ఓకే, నైనిక పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
పర్లేదు, కొంచెం అందరూ ఏదో మనుషులు బాగానే ఆడుతుంది, పోటీ పోటీగా ఆడుతుంది.
అన్ని గేమ్స్ బాగా ఆడుతుంది కదా.
కాకపోతే ఏంటంటే వీళ్ళందరూ మనుషులు ఏదో పెట్టుకున్నారు, ఎవరి మీద కక్కుతారో అర్థం కావట్లేదు, కానీ బెస్ట్ అయితే అవుతుంది. అది
చాలా మంది బిగ్ బాస్ స్క్రిప్టెడ్ అని అంటున్నారు, మరి దాని మీద మీరేమంటారు?
స్క్రిప్టెడే మరి, హండ్రెడ్ పర్సెంట్
ముందే అనుకొని చేస్తున్నారా అయితే?
అనుకునే చేస్తున్నారు. మరి
బిగ్ బాస్ వల్ల అసలు ఏం ఉపయోగం అంటే చాలా మంది స్టూడెంట్స్ కి ఏం మెసేజ్ ఇస్తున్నారు?
ఉపయోగం ఉపయోగం అంటే ఇప్పుడు bigg boss eight వల్ల ఉపయోగం ఏంటంటే నేను చెప్తే వినండి.
అవసరం లేదు.
ఫోన్లో డేటా బొక్క, ఇంట్లో కరెంటు బొక్క, సీజన్ ఎయిట్ అయితే సింపుల్గా.
naga manikanta ఎమోషనల్ గా <laughs> సింపతి గేమ్ ప్లే చేస్తున్నారు అంటున్నారు, మీకే మీరేమంటారు?
అవును, సింపతిగా ఆడుతున్నాడు మరి. అంటే వాళ్ళు నాగార్జున గారు ఏం చెప్తే చేస్తున్నట్టున్నారు వీళ్ళందరూ కూడా, చూడాలి.
మరి బిగ్ బాస్ ఈసారి ఎట్లా అనిపించింది బ్రో bigg boss eight మీకు?
Zero bro, zero.
అంటే vishnu priya బాగా ఆడుతుంది అంటున్నారు, vishnu priya పర్ఫార్మెన్స్ ఎలా ఉంది
అందరూ ఆడుతున్నారు. అసలు నాగార్జున గారు అది తీసుకునే వాళ్ళని కరెక్ట్గా తీసుకోలేదు అనిపిస్తుంది మాకు. అది
బిగ్ బాస్ లో?
మణికంఠ ఎలా అనిపిస్తున్నారు మీకు ఆయన పర్ఫార్మెన్స్?
ఆయన బాగానే ఆడుతున్నాడు.
అంటే అతను సింపతి కోసం అట్లా ప్లే చేస్తున్నారు అంటున్నారు, మీరు ఏమంటారు?
సింపతి అంటే ఇప్పుడు అక్కడ ఏది ఉందో అదే నడుస్తుంది కదా. సింపతి అంటే ఆయన ఏమనుకుంటున్నాడో మనం ఎలా చెప్పగలం?
సేమ్ పల్లవి ప్రశాంత్ లాగే ఆయన కూడా సింపతి గెయిన్ చేసి గెలుస్తారు అంటున్నారు అందరు, మీరేమంటారు?
కప్పు తీసుకుని వస్తాడంట.
ఆ.
లేదు, ఇంకో రెండు వారాలు ఉంటాడు అనుకుంటున్నాను నేను.
మన నెక్స్ట్ ఎలిమినేషన్ ఎవరు అవుతారు?
లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ గిన first week, second week, third week అని ఫైనల్ కప్పు చేతులు ఇచ్చి పంపించారు.
ఎవరు చెప్పారు?
మరి ఈసారి గినంగా మణికంఠని అలాగే చేస్తుంది అంటున్నారు కదా.
పల్లవి ప్రశాంత్ పల్లవి ప్రశాంత్ గురించి అసలు వన్ వీక్లో వెళ్తాడు, రెండు వీక్లో వెళ్తాడని ఎవరు చెప్పలే. రైతు బిడ్డ there is cup ఆయన చేతికి వస్తుందని ప్రతి ఒక్కరు మాట్లాడాడు, కప్పు కొట్టుకుని వెళ్ళాడు. కాబట్టి జనాలు మోసం చేసాడు. That's it.
అంటే మరి ఈసారి మణికంఠ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది అనుకుంటారు మరి?
ప్రతిసారి అవ్వదు కదా, ఒక్కొక్కసారి అయ్యిద్ది, ఒక్కొక్కసారి అవ్వదు.
మరి vishnu priya ఎలా ఆడుతుంది? మాట్లాడు.
మాట్లాడితే కొంచెం ఏడుస్తుంది. మన నాగార్జున గారు కూడా అరుస్తున్నారు, మరి చూడాలి బౌండింగ్. రాత్రి గేమ్లో కూడా మొన్న అక్కని తీసుకొని కెమెరా ఉంది, ఎన్ని కెమెరాలు పెట్టారు?
ఇటు చూసి మాట్లాడితే
ఫైర్ ఫైర్ మాట్లాడు, ఫైర్ ఫైర్ మా ఫైర్ కావాలి.
ఏదో పడు నిద్రపోతున్నాడు మాట్లాడుతున్నావు నాకు.
చెప్పు.
ఫైర్ గట్టిగా మాట్లాడు, ఎడిపోయింది.
vishnu priya ఎలా ఆడుతుంది బ్రో?
విష్ణురే బాగానే ఆడుతుంది, బాగానే ఆడుతుంది,
చెప్పు గట్టిగా. పర్ఫార్మెన్స్ అని అవన్నీ ఎలా ఉన్నాయని?
అన్నీ బాగానే ఉన్నాయి బ్రో.